Isa. Isa no kita ni sika. No katu no.
Parvathipuram Manyam జిల్లా కొమరాడ మండల కేంద్ర సమీపంలో ఉంది. ఈ గొయ్యి, పెద్ద పెద్ద గొయ్యిలు మనము 3 రోజుల పాటు కప్పి ఇప్పుడు చిన్న గొయ్యిలు కూడా ఈ రోజు నుండి కప్పుతున్నామండి. ఈరోజు ఇక్కడ పాలకులు ఈ రోడ్డు అంతా చూసుకుని వెళ్ళిపోవడమే తప్ప పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు ప్రతిపక్ష పార్టీ వాళ్ళందరూ గోతులు కప్పుతుంటే ఈ అధికార పార్టీ నాయకులు, ఈ పాలకులు ఈ రోడ్డు మీద తిరగడానికి తిరిగే పరిస్థితి ఉంది. ఇలా ఉందండి ఈ కొమరాడ మండలంలోన ఈ రోడ్ల పరిస్థితి. కాబట్టి ఈ పార్వతీపురం నుండి మా కూనేరు వరకు మూడు రాష్ట్రాలకి అంతరాష్ట్ర రహదారి అండి. ఈ రహదారి మీద ప్రతిరోజు కూడా వాహనదారులు యాక్సిడెంట్లు అయ్యి అనేక మంది చనిపోయిన పరిస్థితి ఉంది. ఈరోజు ఈ పాలకులు కానీ, ఈ అధికార పార్టీ నాయకులు కానీ ఎవరు పట్టించుకోలేని పరిస్థితిలో ఈరోజు సిపిఎం పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కలిసి ఈ రోడ్లన్నీ కూడా కప్పడం జరిగింది. మొన్న 3 రోజులు పెద్ద పెద్ద గోతులు కప్పాము. ఈరోజు చిన్న గోతులు కూడా ఎక్కడ ఉన్నాయో చిన్న గోతులు కూడా ఈరోజు కప్పే పరిస్థితి ఉందండి. ఈరోజు రాయగడ మద్దికేరమ్మ గుడికి వెళ్ళే ప్రతి భక్తులు కూడా ఆనందంతో వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి గౌరవనీయులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు సంక్షేమ పథకాలు ఇచ్చి బటన్ మీద బటన్ నొక్కుతున్నారు. కాబట్టి అది కాదండి, ఈరోజు సంక్షేమ పథకాలతో ఖర్చు పెట్టకన్నా ఈరోజు ప్రాణాలతో చెలగాటమాడే ఈ రోడ్లు కూడా ఒక బటన్ నొక్కి ఈ రోడ్డు మరమ్మతు పనులు చేపట్టి అటు వాహనదారులు, ఇటు ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రతిరోజు కూడా యూత్ ప్రతిరోజు కూడా ఈరోజు భయంతో ఈరోజు ప్రయాణం చేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ జిల్లాలో రోడ్ల భవనాల శాఖ అధికారులు ఉన్నారో లేని పరిస్థితిలో ఉంది. ఇప్పటికైనా రోడ్ల భవనాల శాఖ అధికారులు వచ్చి ఈ పాముల పుష్పశ్రీవాణి మేడం గారు, గౌరవనీయులైన పాముల పుష్పశ్రీవాణి మేడం గారు, మీరు చొరవ తీసుకొని రోడ్ల భవనాల శాఖ అధికారులు వెంటనే రప్పించి ఇది తాత్కాలికంగా చేశాము, పూర్తి స్థాయిలో పార్వతీపురం నుండి కూనేరు వరకు రోడ్డు మరమ్మతు పనులు చేపట్టి వాహనదారులు, ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.